Hello friends, welcome back to our channel. Idli ₹2 మాత్రమే. వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్న ఇది నిజం. ఇంతకీ ఇంత తక్కువ ధరకు ఇడ్లీ ఎక్కడ అమ్ముతున్నారో తెలుసా? మన పక్క రాష్ట్రం తమిళనాడులో. ప్రస్తుతం నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అయినా అక్కడ మాత్రం ఇడ్లీ కేవలం ₹2 మాత్రమే. ఇంత తక్కువ ధరకు ఇడ్లీలు ఎందుకు అమ్ముతున్నారో హోటల్ వివరాలేంటో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తమిళనాడులోని తిరునల్వేలి జిల్లా అంబసముద్రం సమీపంలో శివంతిపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామానికి చెందిన కందన్ అనే వ్యక్తి ఓ మిల్లులో పనిచేస్తూ రిటైర్డ్ అయ్యాడు. ఆయన భార్య ఔదాయమ్మాల్ తన ఇంటికి సమీపంలోని ఓ చిన్న గదిలో హోటల్ నడుపుతుంది. 1993 నుంచి ఇప్పటికీ అక్కడ ఇడ్లీ ధర కేవలం ₹2 మాత్రమే. అంటే దాదాపు 20 ఏళ్ల నుంచి ధరలు పెంచలేదన్నమాట. ఔదాయమ్మాల్ ప్రతిరోజు సూర్యోదయానికి ముందు నిద్రలేచి ఇడ్లీ కావాల్సిన పదార్థాలను తాజాగా సిద్ధం చేసుకుంటారు ఆమె. ఇందుకోసం మరెవ్వరి సహాయం తీసుకోదు. పేద ప్రజలు, నిరుపేద విద్యార్థుల కోసం రుచికరమైన చట్నీ, సాంబార్తో పాటు మెత్తటి ఇడ్లీలను ₹2కే విక్రయిస్తుంది. ఔదాయమ్మాల్ ప్రతిరోజు తాజా పిండితో ఇడ్లీలను తయారు చేస్తుంది. దీంతో అంబసముద్రం చుట్టుపక్కల ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో కస్టమర్లు వస్తారు. ముఖ్యంగా ఉదయం పూట ఇడ్లీలు కొనడానికి జనాలు ఎగబడతారు. హోటల్కు కనీసం నేమ్ బోర్డు కూడా ఉండదు. ఏళ్ల తరబడి ధర పెంచకుండా నిరుపేదలకు కడుపు నిండా అన్నం పెట్టే ఈ వృద్ధురాలి హోటల్ను స్థానికులు అమ్మ ఉనవగం అని ముద్దుగా పిలుచుకుంటారు. గత 20 ఏళ్ల నుంచి ఒకే ధర ఇంత తక్కువ ధరకు ఇడ్లీలు ఎందుకు అమ్ముతుందో ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. నేను గత 25 ఏళ్లుగా ఈ చిన్న వ్యాపారం చేస్తున్నాను. నిత్యావసరాల ధరలు ఏటేటా పెరుగుతున్నా సేవా దృక్పథంతో హోటల్ను నడుపుతున్నా. ఇందుకోసం నా కుటుంబం నుంచి ఎలాంటి సహాయం తీసుకోను. అన్ని పనులు ప్రతిరోజు నేనే చేసుకుంటా. ఉదయాన్నే లేచి పిండి రుబ్బడం నుంచి చట్నీ, సాంబార్, ఇడ్లీలు తయారు చేసే వరకు అన్ని పనులు నేనే స్వయంగా చేసుకుంటాను. ఈ హోటల్ నడవడం వల్ల నాకు ఎలాంటి ఆదాయం లేదు. కేవలం పేదవారికి, విద్యార్థులకు కడుపు నింపాలనే ఉద్దేశంతోనే ఈ పని చేస్తున్నాను. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం 2 పూటలా హోటల్ నడుపుతాను. కేవలం పొంగల్, దీపావళి రోజు మాత్రమే హోటల్ను బంద్ చేస్తానని చెప్పుకొచ్చింది ఔదాయమ్మాల్. వారాంతాల్లోనూ ఇడ్లీలను అమ్ముతానని, ఎందుకంటే పేదలు, విద్యార్థులు తన హోటల్పై ఆధారపడి జీవిస్తున్నారని, వారి కోసమే గత 20 ఏళ్ల నుంచి ఇడ్లీలను కేవలం ₹2కు అమ్ముతున్నట్టు ఆమె వివరించింది. ఔదాయమ్మాల్ ఉదార స్వభావం ఉన్న వ్యక్తిని ఆమె కస్టమర్లు అంటారు. కస్టమర్లు అడిగిన దానికంటే ఎక్కువ ఇడ్లీలను ఇస్తుందని వారు చెబుతున్నారు. తక్కువ ధరకు ఇడ్లీలను అమ్ముతున్న ఔదాయమ్మాల్కు ప్రభుత్వం నుంచి సహకారం అందాలని వారు కోరుకుంటున్నారు.